హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియోలో నేను సముద్రపు నీరు ఉప్పగా ఉంటుంది ఎందువలన దీని గురించి చెప్పబోతున్నాను. మీరు ఎప్పుడైనా గమనించారా, నదిలో ఉండే నీటికి సముద్రంలో ఉండే నీటికి తేడా ఏమిటని? నదిలో ఉన్న నీరే సముద్రాలలో పడుతుంది. మరి నదీ జలాల్లో లేని ఉప్పుదనం సముద్రపు నీటిలో ఎందుకుంటుంది? ఈ సందేహం మానవునికి చాలా ఏళ్ల క్రితమే కలిగిందట. కానీ సరైన సమాధానం దొరకక విచిత్రమైన కథలు అల్లుకొని తృప్తిపడ్డారట. అగస్త్య మహర్షి కోపగించి సముద్రాలన్నిటినీ ఆపోషణ బట్టి మళ్ళీ మూత్ర రూపంలో విడిచిపెట్టాడని, అందుకే సముద్రపు నీరు ఉప్పగా ఉంటుందని కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా దీనికి ఇంకో కథ కూడా చెప్తారు. ఒక సాధువు దగ్గర మాయా తిరగలి ఉండేదని, ఆ తిరగలితో ఏం కావాలో చెప్పి తిరగలి తిప్పి వదిలేస్తే ఆ వస్తువులన్నీ తయారయ్యి వచ్చేవని, వస్తువులన్నీ వచ్చిన తర్వాత ఒక మంత్రం వేస్తే ఆగిపోయేవట. ఇదంతా చూసి గమనించిన ఒక దొంగ ఆ తిరగలిని కాజేసి ఒక పడవ ఎక్కేశాడు. ప్రయాణం చేస్తూ మధ్యదారిలో ఆకలిస్తే తినటానికి భోజనం వెంట తెచ్చుకున్నాడు. ఆ భోజనాన్ని విప్పి ముందర పెట్టుకొని తింటూ ఉండగా పప్పులో కాస్త ఉప్పు తక్కువైందట. అప్పుడు ఆ దొంగకి గుర్తుకొచ్చి ఆ తిరగలిని ముందు పెట్టి నాకు ఉప్పు కావాలి అని కోరుకొని ఆ తిరగలిని బాగా తిప్పి వదిలేశాడట. అంతే, ఇంకా ఉప్పు తయారవుతూ ఉంది. ఆ దొంగవాడికి ఏది చెప్తే అది తయారవుతుందని మాత్రమే తెలుసు, కానీ దాన్ని ఆపటం తెలియదు. ఆ తిరగలిలో నుంచి ఉప్పు గుట్టలు గుట్టలుగా వస్తోందట. ఆ బరువుకి తను ఎక్కిన పడవ సముద్రంలోకి మునిగిపోయింది. వెంటనే ఆ తిరగలి కూడా సముద్రంలోకి పడిపోయి అడుగు వరకు వెళ్ళిపోయింది. అయినా ఉప్పు రావటం మానుకోలేదు. కనుకనే ఇప్పటికీ కూడా సముద్రపు నీళ్లు ఉప్పుగా ఉంటాయని అక్కడి వారు చెప్తూ ఉంటారు. ఈ కథ మీకు నచ్చిందా? ఇది మీరు నమ్మరని నాకు తెలుసు. అయితే నిజంగా జరిగిన కథ ఏంటి అది తెలుసుకోవాలంటే నేను సమాధానం చెప్పేలోపు ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘాలు పర్వతాల మీద వర్షిస్తాయి. వర్షపు నీరు బహు స్వచ్ఛమైనది. అవి డిస్టిల్ వాటర్ లాంటివి. అందులో ఏ విధమైన లవణాలు ఉండవు. అటువంటి నీరు కొండల మీద నుంచి కిందికి ప్రవహిస్తున్నప్పుడు దారి మధ్యలో మట్టిలోనూ రాళ్లలోనూ కలిసి ఉన్న లవణాలను స్వల్పాతి స్వల్పంగా కరిగించుకొని సముద్రంలో పడుతుంది. అంత స్వల్పంగా లవణాలు కలిసి ఉండటం వల్ల నదీ జలాలు ఉప్పగా ఉన్నట్లు అనిపించదు.
నదులు తీసుకువచ్చిన స్వల్ప లవణ మిశ్రమైన నీరు సముద్రంలో పడుతుంది. సూర్యరశ్మి వలన సముద్రపు జలము ఆవిరయి నీరు ఆవిరైనప్పుడు ఆ నీటిలో కరిగి ఉన్న లవణాలు ఆవిరి కావు. కేవలం నీరు ఆవిరవుతుంది. లవణాలు సముద్రంలోనే ఉండిపోతాయి. ఈ విధంగా ఆవిరైన నిర్మలమైన జలము మేఘమై కొండల మీద మళ్ళీ కురుస్తుంది. సెలయేళ్ళు మళ్ళీ మట్టిలోనికి లవణాలలోనికి స్వల్పంగా కరిగించుకొని వెళ్ళి మళ్ళీ సముద్రంలో పడుతుంది. మళ్ళీ లవణాలు సముద్రంలో ఉండిపోయి స్వచ్ఛమైన నీరు ఆవిరైపోతుంది. ఈ విధంగా కాలచక్రం అనేక వందల సంవత్సరాలుగా పునరావృతం అవుతోంది. ప్రతి ఏడు సముద్రంలో ఉప్పు శాతం పెరుగుతూనే ఉంది. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో చిటికెడు ఉప్పును వేసి కరిగించండి. ఇప్పుడు ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టి మరిగించండి. నీరు ఆవిరవుతూ ఉంటుంది. కానీ ముందుగా వేసిన చిటికెడు ఉప్పు గిన్నెలో అలాగే ఉండిపోతుంది. గిన్నెలోని నీళ్లు మాత్రం తరిగిపోతూ ఉంటాయి. ఆఖరికి గిన్నెలోని నీళ్లు సగమయ్యాయనుకుందాం. అంటే ఉప్పు శాతం రెట్టింపైనట్లే కదా. అట్లాగే సముద్రంలోని ఉప్పు శాతం పెరుగుతూ వస్తోంది. సముద్ర జలంలో ఏ రేటున ఉప్పు శాతం పెరుగుతుందో తెలుసుకోవాలనుకున్నారు కొంతమంది శాస్త్రవేత్తలు. రకరకాల సముద్రముల నుంచి నీరు తెచ్చి వాటిలో ఎంతెంత శాతం ఉప్పు ఉందో కొలిచారు. ఒక సంవత్సరంలో భేదం ఎక్కువ ఉండదు కనుక పదేసేళ్లకొకసారి చొప్పున ఇలాగనే సముద్రపు నీళ్లు శాంపిల్స్ తెప్పించి వాటిలో ఉప్పు శాతాన్ని మళ్ళీ కొలిచారు. ఈ రెండు కొలతలతో వచ్చిన భేదాన్ని బట్టి పది ఏళ్లలో ఎంత ఉప్పు అధికంగా వచ్చి చేరుతుందో నిర్ణయించారు. సముద్రపు నీళ్లలో ఉప్పు శాతం పెరిగే రేటు తెలిస్తే భూమి మీద సముద్రాలు పుట్టి ఎంతకాలమైందో నిర్ణయించవచ్చు అని కూడా తెలుసుకున్నారు. భూమి పుట్టి నాలుగైదు వందల సంవత్సరాలు అయి ఉంటుందని అప్పటి శాస్త్రజ్ఞుల ఊహ. అన్ని సముద్రాలలోనూ ఉప్పు శాతం ఒకలాగానే లేదు. మధ్యధరా సముద్రం, ఎర్ర సముద్రం, నల్ల సముద్రం, కాస్పియన్ సముద్రం వంటి చాలా భాగం మూసి ఉండిన మహాసముద్రాలతో సంబంధం తక్కువగా ఉన్న సముద్రాలలో ఉప్పు శాతం మహాసముద్రాలలో కన్నా ఎక్కువ. అన్నిటికన్నా ఎక్కువ ఉప్పు మృత సముద్రంలో ఉంది. ఉప్పు ఇంత అధికంగా ఉండటం వలన ఆ సముద్రంలో ఏ జీవులు బతకలేవు. అందుకనే దానికా పేరు పెట్టారు. ఇప్పుడున్న సముద్రాలన్నీ ఉన్నట్లుండి ఎండిపోతే అడుగున మిగిలిపోయే ఉప్పుతో భూమి చుట్టూ నూట ఎనభై మైళ్ళ ఎత్తు ఒక మైలు మందం ఉన్న ఉప్పు గోడను నిర్మించవచ్చట.
ప్రపంచంలో కొన్ని చోట్ల ఉప్పు నేలలో నుంచి త్రవ్వి తీస్తారు. దీనిని రాతి ఉప్పు అంటారు. భూమిలోకి ఈ ఉప్పు రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? నిజానికి ఈ ప్రాంతాలు అనేక కోట్ల సంవత్సరాల క్రితము మృత సముద్రం వంటి మూసి ఉన్న సముద్రాల ఉండి ఉండాలి. రాతి ఉప్పు ఏర్పడటానికి సుమారు తొంభై శాతం నీరు ఆవిరైపోవాలి. అంతెందుకు, ఇప్పుడు సముద్రపు దగ్గర ఉప్పు కయ్యలని కడతా ఉంటారు. ఆ నీళ్లు సముద్రపులో నుంచి వచ్చిన నీళ్లను ఆ కయ్యలపై నిండా వదిలేస్తారు. ఆ నీరన్నీ ఆవిరైపోయి ఉప్పు నిలబడిపోతుంది. విన్నారు కదా సముద్రపు నీరు ఎందుకు ఉప్పగా ఉంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.